వెనక్కి రన్న భక్తన.
సిబ్బందికి స్వాగతం, సుస్వాగతం.
ఎప్పుడు వచ్చినాయి? ఎప్పుడు నిన్న ఎప్పుడు జరిగింది?
ఆడ ప్లేస్ లేదు సార్ నాకు. చాలా ప్లేస్ కావాల్సిన పార్క్ మీకు సెవెన్ క్రోర్స్ పెడితే నాకు తెలిసి ఒక
ఒక స్పెషల్ థీమ్తో ఈ ప్రోగ్రాం నిర్వహణ జరుగుతుంది. ఈ నెలలో గ్రీన్ ఏపీ అంటే ప్లాంటేషన్ ఎక్కువ ఉండాలి, ఆ ఆలోచనతో ఈ థీమ్ పెట్టి ఈరోజు మొత్తం నెల్లూరు జిల్లాలో ఈ ప్రోగ్రాం నిర్వహణ జరుగుతున్నాయి. ఈరోజు నేను, మున్సిపల్ కమిషనర్ గారు, గిరి గారు, హార్టికల్చర్ మున్సిపల్ కమిషనర్ గారు ఈ మూడు నాలుగు చోట్ల పాల్గొంటున్నారు. అదేవిధంగా జిల్లాలో అన్ని స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ అలాటెడ్ మండలాలకి వెళ్ళి ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్నారు. ఈరోజు ఇంచుమించుగా ఐదు లక్షల మంది సహకారంతో, పార్టిసిపేషన్తో ఈ ప్రోగ్రాం నెల్లూరు జిల్లాలో విజయవంతంగా జరుగుతున్నాయి. తర్వాత నెల్లూరు మున్సిపాలిటీ, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో కూడా రాబోయే రోజుల్లో ఒక స్పెషల్ మియావాకి కల్టివేషన్ మీద ఫోకస్ చేస్తూ ఒక ఒక ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. అంటే హెవీ రెయిన్స్ ఉన్నప్పుడు చాలా చోట్ల డ్రైన్స్ చోకడం, చోక్ జరగడం కానీ ఇవన్నీ జరుగుతాయి. సో సెవెంటీన్త్ నుంచి సెక్ సెకండ్ అక్టోబర్ వరకు స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ కింద ఒక స్పెషల్ డ్రైవ్ కింద ఈ మున్సిపల్ ఏరియాలో ఉన్న అన్ని చోక్ పాయింట్స్ అండ్ కొన్ని చోట్ల డ్రైన్ సమస్య ఉండవచ్చు, కొన్ని చోట్ల ఈ ప్లాస్టిక్ బాటిల్స్ దానివల్ల డ్రైన్స్ బ్లాకేజ్ ఉన్నాయి. దీని మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరుగుతుంది. నిన్న మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ చేయడం జరిగింది. సో ఇవన్నీ క్లియర్ చేస్తే రాబోయే రోజుల్లో హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు మనం ఫాస్ట్గా ఈ వాటర్ని డ్రైన్ చేయగలుగుతాను. సో ఈ ప్రోగ్రాంలో పబ్లిక్ కూడా సహకారం చాలా అవసరం. ఇప్పుడు నేను మొన్న రివ్యూ చేసినప్పుడు డోర్ టు డోర్ కలెక్షన్ బాగానే ఉన్నాయి, కానీ సెగ్రిగేషన్ ఎట్ హౌస్ లెవెల్ అంటే ఈ వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ కొంచెం తక్కువ ఉంది. సో నా ఆ, నెల్లూరు జిల్లా ప్రజలతో విజ్ఞప్తి ఏంటంటే, మీరు చెత్త ఇచ్చినప్పుడు కొంచెం దీన్ని రెండు భాగాల్లో డివైడ్ చేసి ఇస్తే మున్సిపల్ కార్మికుల పని కొంచెం తగ్గిపోతుంది. మేము దీన్ని సరిగా వాడగలుగుతాము. సో ఈ ప్రోగ్రాంలో అందరూ పాల్గొవాలి, మీరు మీ బాధ్యత కూడా నిర్వహించాలి కోరుతున్నాను. Thank you.